అబ్రహాము గారికి ఉన్న ఏకైక కుమారుణ్ణి బలి అడిగాడు. బలి అంటే బలి కోరే దేవుడా మన దేవుడు? కాదు. 100 ఏళ్లప్పుడు కుమారుడు పుట్టాడా? ఎంత అల్లారుముద్దుగా చూసుకుంటాడు. అదే నవ్వునిచ్చాడు దేవుడు. వారి జీవితంలో అప్పుడు వరకు బాధ, దుఃఖమా, నిందలు, అవమానాలు, అప్పుడు నవ్వునిచ్చాడా? సంతోషపడదామని అనుకుంటూ ఉండగానే నీ కుమారుణ్ణి నాకు అర్పించు. బలి కోరే దేవుడు కాదు. అబ్రహాము గారి మనస్సును చూద్దామని, అబ్రహాము గారి ఆలోచనను చూద్దామని, అబ్రహాము గారు దేవుణ్ణి ఎంతగా ప్రేమించాడో తెలుసుకుందామని ఈ పరీక్ష. రాత్రి దేవుడు అబ్రహాం గారితో మాట్లాడితే తెల్లవారిన వెంటనే కుమారుణ్ణి తీసుకుని కట్టెలు తీసుకుని బయలుదేరాడు. దేవుని బిడ్డ, ఊరికే అంతటి దీవెన దేవుడు అబ్రహాం గారికి ఇచ్చాడా? ఎంతటి త్యాగం అంటే అన్ని సంవత్సరాల తర్వాత తనకు కుమారుడు కలిగినా తన కుమారుని కంటే దేవాది దేవుని అధికంగా ప్రేమించిన అబ్రహాము గారిని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. Praise the Lord. నీవు నన్ను ఎంతగా ప్రేమిస్తే అబ్రహమా, నేను నిన్ను ఆశీర్వదించనా, నేను నిన్ను హెచ్చించనా, నేను నిన్ను ఘనపరచనా? అందుకని ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఈ కాలపు ప్రజలమైన మనం కూడా అబ్రహాము గారి బిడ్డలమే. Praise the Lord. ఎలా? విశ్వాసము ద్వారా బిడ్డలం. దేవుని బిడ్డ, ఈ లోకంలో నువ్వు దేవుణ్ణి అనుసరించేటప్పుడు సమర్పణ మనస్సు కలిగి అనుసరిస్తే, సమర్పణతో కూడి మనము దేవుణ్ణి ఆరాధిస్తే, భక్తిగా బ్రతికితే నిశ్చయంగా నిన్ను నీ బిడ్డలను అంతటి శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని అనుగ్రహించునుగాక. ఎవరి ముందుకు వెళ్ళి చేయి చాచకుండా, ఎవరి ఎదుట మీరు తల దించుకోకుండా దేవుడు మీ బిడ్డల్ని మిమ్మల్ని ఆశీర్వదించి ఘనపరచునుగాక.